హాయ్ అండి అందరికీ. 2024 పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ మూడోసారి అధికారంలోకి రావడం జరిగింది. ఎన్డీఏ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇందులో క్యాబినెట్లో కూడా మనకు చూసుకుంటే ఒక్క ముస్లిం వ్యక్తి కూడా క్యాబినెట్లో లేకపోవడం, దాదాపుగా ఈ దేశంలో 20 కోట్ల జనాభా ఉన్నటువంటి ముస్లిమ్స్ ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఒక్క ముస్లిం మంత్రి కూడా, క్యాబినెట్ మంత్రి కానీ సహాయ మంత్రి కానీ లేకుండా ఈసారి నరేంద్ర మోడీ 3.0 క్యాబినెట్ ఈసారి కొలువుదీరింది. అంటే ఈ దేశంలో ఒక మత వివక్ష అనేటువంటి కనిపిస్తూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. దేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంటే ఈ రాజకీయ బీజేపీ ఈసారి 2024లో గెలవడానికి కూడా కారణం కూడా ఇదే అనుకొని చెప్పుకోవచ్చు. దాదాపుగా మెజారిటీ కూడా తగ్గినప్పటికి కూడా బీజేపీ తన ఒంటెద్దు పోకడలు, నియంతృత్వ ధోరణులు మనకు కనిపించాయి. ఈ ఎలక్షన్స్లో బీజేపీకి కొంత మెజారిటీ తగ్గిందనేది మాత్రం వాస్తవం. దాదాపు 400 సీట్ల లక్ష్యంగా బీజేపీ ఎన్నికల్లో వెళ్ళింది. దాదాపుగా ఆప్కీ బార్ మోడీ సర్కార్, ఆప్కీ బార్ వికసిత్ అని భారత్ అని పేరుతో ముందుకెళ్ళినా కానీ ఎన్ని రకాలుగా ప్రచారం చేసుకున్నా కానీ బీజేపీకి దాదాపుగా 300 లోపే సీట్లు రావడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూడొచ్చు ప్రజాస్వామ్యంలో ఎట్లాంటి ప్రభుత్వాలకు ఎట్లాంటి వ్యతిరేకత ఉంది ప్రజల్లో అనేటువంటి. అటు ఇండియా కూటమికి కానీ ఇటు ఎన్డీఏ కూటమికి కానీ రెండింటికి కూడా ఎక్కడ కూడా ప్రజలు మెజారిటీ అనేటువంటి ఇవ్వలేదు. అంటే ప్రజల్లో రాజకీయ పార్టీలకు నమ్మకం అనేటువంటి పోతూ ఉంది. రాజకీయ పార్టీలు ప్రజల విశ్వాసాన్ని నెలకొల్పోవాల్సింది పోయి ప్రజల్లో ఒక అపనమ్మకాన్ని మరియు ప్రజల్లో ఒక భయాందోళనను క్రియేట్ చేసే విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రజలను మ్యానిపులేట్ చేసే విధంగా, అంటే ప్రజల యొక్క మనోభావాలను, వారి యొక్క సిద్ధాంతాలను, వారి యొక్క ఐడియాలజీని బేస్ చేసుకొని ఈరోజు పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి దేశంలో. అంటే ఒక హిందుత్వ నినాదాన్ని దేశవ్యాప్తంగా బీజేపీ, మోడీ షా ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడ కూడా అవి వర్కౌట్ అవ్వలేదు. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి కాస్త సీట్లు తగ్గినాయి. అయినా కానీ దక్షిణాది రాష్ట్రాల్లో కూడా హిందుత్వ నినాదం కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేబినెట్లో మాత్రం ముస్లింలకు ప్రాధాన్యత లేకపోవడం చాలా బాధాకరమైన విషయం.